నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. EMRSలో మనకు హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి 635 పోస్టులకు నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ వీడియోలో హాస్టల్ వార్డెన్కు ఉన్నటువంటి అర్హత ఏమిటి, అదేవిధంగా ఈ 635 పోస్టుల్లో మనకు మేల్కి సంబంధించింది, ఫీమేల్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేటువంటిది సపరేట్ సపరేట్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇక్కడ రిజర్వేషన్ ఆధారంగా అంటే క్యాస్ట్ వారీగా మనకు ఎన్ని పోస్టులు అనేటువంటివి ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటి అర్హత ఏముంది, దీంతో పాటు దీనికి కావాల్సినటువంటి ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఎంత ఇచ్చారు, అదే రకంగా చాలామంది 10 ఇయర్స్ ఉమెన్స్కి సంబంధించినటువంటి రిలాక్సేషన్ ఇచ్చారని చెప్తున్నారు, మరి దీనికి వర్తిస్తుందా లేదా అనేటువంటిది, అదే రకంగా మనకు మైనస్ మార్కులు అనేటువంటిది ఉంటాయా లేదా అనేటువంటిది క్లియర్ కట్గా హాస్టల్ వార్డెన్ మీ ఏమైనప్పుడు తప్పకుండా మీ యొక్క క్వాలిఫికేషన్ ఏముండాలి అవన్నీ కూడా క్లియర్ కట్గా మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేస్తాను కాబట్టి తప్పకుండా వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి 635 అంటే చాలా ఎక్కువనే అండి. కాబట్టి మనకు ఏపీలో మనకు 28 స్కూల్స్ ఉన్నాయండి EMRSకి సంబంధించింది. అదేవిధంగా తెలంగాణలో మనకు 23 స్కూల్స్ ఉన్నాయి. కాబట్టి ప్రతి స్కూల్లో కూడా మనకు హాస్టల్కి సంబంధించినటువంటి హాస్టల్ వార్డెన్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఈ హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఒక్కసారి మనం చూసినట్టయితే చూడండి మిత్రులారా, హాస్టల్ వార్డెన్ up to 35 years, 35 years వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ. అయితే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఉందా సార్ అంటే ఉంది. ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఓబీసీ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఆ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంది. మరి ఉమెన్స్కు 10 ఇయర్స్ అనేటువంటిది ఉందా సార్ అంటే లేదండి. చాలామంది ఉమెన్స్కు, ఓన్లీ ఉమెన్స్కు 10 ఇయర్స్ అనేటువంటిది ఉందా ఇక్కడ అంటే లేదు. చాలామంది ఇక్కడ ఏమిచ్చారంటే TGT, PGT, who are applying for TGT, పీజీటీకు apply చేస్తున్నటువంటి ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది, కానీ వార్డెన్కు లేదండి. కాబట్టి ఇక్కడ 35 ఇయర్స్ అనేటువంటిది కామన్గా ఉన్నటువంటి ఏజ్. అదేవిధంగా ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఓబీసీ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ మనకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఏజ్ రిలాక్సేషన్కు వెళ్ళిపోయినట్లయితే చూడండి, ఇక్కడ మనకు Schedule Caste, Schedule Tribe, SC ST వాళ్ళకు 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అంటే 35 plus 5 equal to 40 years వరకు ఉన్నటువంటి వాళ్ళ ఎలిజిబిలిటీ. అదేవిధంగా ఎవరైతే ఓబీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఇక్కడ 3 ఇయర్స్ ఇచ్చారు. 35 ప్లస్ 3 అంటే ఎక్కడండి 6, 7, 8, 38 ఇయర్స్ అనేటువంటిది వీళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ. మిగతా వాళ్ళు ఎవరైతే 3 ఇయర్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నారో సర్వీస్లో ఆల్రెడీ ఎంప్లాయ్ వాళ్ళకు 5 ఇయర్స్ అనేటువంటిది ఇచ్చారు. ఇది క్లియర్ కట్ ఏజ్కి సంబంధించింది. అదే రకంగా క్వాలిఫికేషన్కి సంబంధించింది ఇక్కడ మనకు గ్రాడ్యుయేషన్ అనేటువంటిది ఎనీ బ్యాచిలర్ గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ పూర్తి చేసి ఉండాలి, అంతే అండి.
టెట్ కానీ సీటెట్ కానీ అవన్నీ కూడా ఏది అవసరము లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు ఓన్లీ డిగ్రీ ఉంటే సరిపోతుంది. మనకి మైనస్ మార్కులు ఉన్నాయంటే సార్ అంటే ఇక్కడ 1/3 అనేటువంటిది ఉంటుంది. ఓకే, మరి సబ్జెక్ట్ ఏముంటాయి సార్, దీంట్లో ఏమేమి చదవాలంటే ఇక్కడ మనకు టైర్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఆ ఎగ్జామ్ అనేటువంటిది మనం క్వాలిఫై కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అది కూడా చూద్దామండి ఒక్కసారి. ఇక్కడ మనకు హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి టోటల్ పోస్టులు అనేటువంటిది మనకు తెలుసు కాబట్టి దాంట్లో 346 మేలుకు సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా 289 అనేటువంటిది ఇక్కడ మనకు హాస్టల్ వార్డెన్కు సంబంధించినటువంటి పోస్టులు అయితే మనకు ఉన్నాయండి. అయితే ఇక్కడ అన్రిజర్వ్డ్ you're అంటే అన్రిజర్వ్డ్కు 143 ఉన్నాయండి. అదే రకంగా ఇక్కడ మాత్రం 119 ఉంది. ఈడబ్ల్యూఎస్కు 34 ఉన్నాయండి. అదే రకంగా ఇక్కడ ఫీమేల్కు 28 ఉన్నాయండి. ఓబీసీ చెప్పుకున్నాం కదా 93 ఉన్నాయండి. అదే రకంగా హాస్టల్ వార్డెన్కి సంబంధించిన ఫీమేల్కు ఓబీసీ 78, ఎస్సీకి సంబంధించింది 51, అదే రకంగా ఇక్కడ 43, అదే రకంగా ఎస్టీకి 25, అదే రకంగా 21, అదే రకంగా ఇక్కడ విఏకి సంబంధించింది, హెచ్ఐకి, ఎల్డీకి సంబంధించింది ఇవన్నీ కూడా వేకెన్సీస్ అనేటువంటిది ఉన్నాయి. ఈఎస్ఎంకి సంబంధించి 34 మరియు 28 ఇవన్నీ కూడా మనకు క్లియర్ కట్గా రిజర్వేషన్ ఆధారంగా ఉన్నటువంటి పోస్టులు. ఇప్పుడు మనము ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది ఇంపార్టెంట్ కాబట్టి దానిపైన ఫోకస్డ్గా తెలుసుకుందామండి. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే చాలామంది దీనికి ప్రిపేర్ కావాలని ఉంటుంది. కానీ మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే కొన్ని అంటే ఏ రకంగా ప్రిపేర్ కావాలి, ఎలా కావాలి అనేటువంటి డౌట్స్ అనేటువంటిది ఉంటాయి కాబట్టి అవన్నీ డౌట్ క్లారిఫై అవుతాయి. హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి టైర్ 1 ప్రిలిమినరీ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్. ఇప్పుడు క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ ఎన్ని మార్కులు ఉంటుంది అంటే ఇక్కడ 100 మార్క్స్ ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్ OMR sheet అనేటువంటిది ఇస్తారండి మనకు. ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు part 1, part 2, part 3, part 4, part 5 అనేటువంటిది మనకి ఇచ్చారు. అయితే ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాల్సింది జనరల్ అవేర్నెస్ 10 మార్క్స్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ చూడండి రీజనింగ్ అబిలిటీ 15 మార్క్స్ అనేటువంటిది ఇచ్చారు. నాలెడ్జ్ ఆఫ్ ఐసీటీ, ఐసీటీ అంటే ఏంది, కంప్యూటర్కు సంబంధించినటువంటి, కాబట్టి దానికి 15 మార్క్స్ అనేటువంటిది ఇచ్చారు. అదేవిధంగా క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ అనేటువంటిది కామన్గా టీచింగ్ ఆప్టిట్యూడ్ లాగానే క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ అనేటువంటిది ఉంటుంది మనకు, దానికి 30 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఇది కామన్. ఇక్కడ లాంగ్వేజ్ కాంపిటెన్సీ జనరల్ ఇంగ్లీషు, తర్వాత హిందీ, తర్వాత రీజనల్ లాంగ్వేజ్ అనేటువంటివి ఉంటాయి. ఆ రీజనల్ అంటే ఇప్పుడు మీరు హిందీ, తెలుగు అనేటువంటిది కంపల్సరీ 10 10 మార్కులు ఉంటాయి. రీజనల్ లాంగ్వేజ్ అంటే ఇప్పుడు మనకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తామండి, కామన్గా తెలుగే తీసుకుంటాం కాబట్టి తెలుగు తీసుకుంటాం. ఒకవేళ కొంతమంది ఉర్దూ మీడియం ఉంటారు, వాళ్ళు ఉర్దూ తీసుకుంటారు. అంటే ఏదో ఒక సబ్జెక్ట్ అయితే అంటే ఇంగ్లీష్ అండ్ హిందీ అనేటువంటిది మస్ట్గా ఉండాలి. తర్వాత రీజనల్ లాంగ్వేజ్ అంటే ఇక్కడ ఇచ్చినటువంటి 20 లాంగ్వేజ్లో ఏదైనా ఒక లాంగ్వేజ్ అనేటువంటి చూజ్ చేసుకోవాలి. వాటికి ఒక్కొక్క లాంగ్వేజ్కు 10 10 మార్క్స్, 30 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మనము 100% వీటిలో క్వాలిఫై కావాల్సిందే మనము. కాబట్టి ఇట్లా మనము ఈ లాంగ్వేజ్ అనేటువంటి 30 మార్క్స్, టోటల్ 100 మార్క్స్ అనేటువంటి దానికి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్లో మనం క్వాలిఫై అయితే ఇక్కడ మనకు 1:2 1:10 అనేటట్టుగా మనకు ఇక్కడ సెలెక్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఒక పోస్టుకు 10 మందికి సెలెక్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత కామన్గా మనకు ఉన్నటువంటి దాంట్లో మెయిన్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. అది మెయిన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటిది క్వాలిఫై అయితే ఆటోమేటిక్గా మీకు ఒక అంటే కాన్ఫిడెన్స్ వస్తుంది. మెయిన్ ఎగ్జామ్ ఎట్లా ప్రిపేర్ కావాలి, ఏం కావాలి అనేటువంటిది మీకు ఆటోమేటిక్గా తెలుస్తుందండి. ఇక్కడ చూడండి, మనకు కామన్గా మెయిన్ ఎగ్జామ్ అనేటువంటిది టైర్ 2 అంటాం మనము మెయిన్స్ ఎగ్జాము. చూడండి, ఇక్కడ మనకు కామన్గా ఆబ్జెక్టివ్ టైప్ అనేటువంటిది 40 మార్క్స్ ఉంటుంది. డిస్క్రిప్టివ్ అనేటువంటిది మనకు ఎన్ని ఉంటాయి? ఇక్కడ మనకు 15 క్వశ్చన్స్ అండ్ 40 మార్క్స్ అనేటువంటిది ఆబ్జెక్టివ్ టైప్ అనేటువంటిది. అంటే ఇక్కడ ఆబ్జెక్టివ్ టైప్ 40 అనేటువంటిది ఉంటుంది, డిస్క్రిప్టివ్ 15 ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్ 40కి 40 మార్క్స్, డిస్క్రిప్టివ్ 15 క్వశ్చన్స్కి 60 marks. Total how many marks? 100 marks అనేటువంటిది ఉంటుంది. ఇది మనకు దానికి సంబంధించినటువంటి దీంట్లో వచ్చినటువంటి మెరిట్ ఆధారంగా చేసుకొని మనకు సెలెక్ట్ కావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది వార్డెన్కి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్, ఎగ్జామ్ ప్రాసెస్. అదే రకంగా దీనికి సంబంధించినటువంటి నెగిటివ్ మార్క్స్ 1/3 అనేటువంటిది ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదే రకంగా రిజర్వేషన్ వారీగా, కేటగిరీ వారీగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటిది క్లియర్ కట్గా మనం తెలుసుకోవడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా దీనికి అప్లై చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అన్ని ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా బుక్స్ ఏవేవి చదవాలి ఎట్లా అనేటువంటిది నెక్స్ట్ వీడియోలో చేస్తాను కాబట్టి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, we want అంటే మరో వీడియో కావాలంటే బుక్స్కి సంబంధించి తప్పకుండా కామెంట్ చేయండి. మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.